హరహర శంకర, జయ జయ శంకర. స్వామివారి లీలలలో మరొక లీలను ఒక భక్తుడు ఈ విధంగా చెప్తున్నాడు. జీవన ముక్తులు జీవకారుణ్యం అంశము పేరు. అది పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్లో చైత్ర పౌర్ణమి. పరమాచార్య స్వామివారు ఆంధ్రదేశంలోని మహబూబ్ నగర్ జిల్లాలోని సరిహద్దు గ్రామమైన కొడంగల్కు వచ్చారు. పర్ణశాలగా మార్చిన ఒక పశువుల కొట్టంలో వారి మకామం జరుగుతుంది. మరుసటి రోజు నేను నా స్నేహితుడు విశ్వరూప దర్శనం చేసుకొని స్వామివారిని తెల్లవారు చేసే జపం అప్పుడు దాదాపు రెండు గంటల పాటు స్వామివారు జపం చేసుకుంటూ ఉంటే వారి పక్కన కూర్చునే అదృష్టం కలిగింది. ఆ రోజు ఆయనకు అక్కడ జరిగిన సన్నివేశాలను మనతో పంచుకుంటున్నాడు. స్వామివారు జపం పూర్తి చేసేటప్పటికీ దర్శనం కోసమని కొంతమంది భక్తులు వచ్చారు. మహాస్వామివారు వారితో మాట్లాడుతూ తాముంటున్న స్థలం యజమాని గురించి అడిగారు. ఆ సమూహం నుండి ఆ స్థల యజమాని బంధువు ఒకరు ముందుకు వచ్చి స్వామివారు అడిగిన విషయాలను తెలుపుతూ ఉన్నారు. వారి కుటుంబం గురించి, వృత్తి గురించి, వారికి ఉన్నటువంటి భూమి, గోసంపద మొదలైన విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఇది విన్న వారెవరికైనా యజమాని గురించి మహాస్వామి వారు అడిగి తెలుసుకుంటున్నారు అనే అనుకుంటాము. కానీ అలా అడగటంలో ఆంతర్యం కేవలం తెలుసుకోవటం కోసం మాత్రమే కాదని తర్వాత అక్కడున్న వారికి అందరికీ అర్థమైంది. మరి ఇప్పుడు గోవులను, గేదెలను ఎక్కడ ఉంచారు అని అడిగారు స్వామివారు. వాటిని ఆరు బయట కట్టేశారు అని చెప్పటంతో ఈ ఎండలో రోజంతా అవి అక్కడ ఉంటాయా అని అడిగారు. వాటి నివాసాన్ని తాము ఆక్రమించుకున్నామని స్వామివారు తలిచి వెంటనే మఠానికి సంబంధించిన కొన్ని వస్తువులను తీయించి వాటిని లోపల ఉంచమని ఆదేశించారు. ఆ మూగజీవాలపై స్వామివారికున్న ప్రేమ అపారమైనది. ఆ పశువుల కొట్టంలో ఉండవలసిన హక్కు వాటిదే, కానీ తనది కాదని వాటికి చల్లని నీడను ఏర్పరిచారు మహాస్వామివారు. మహాస్వామివారు ధర్మం, ధర్మం అంటే మహాస్వామి, మహాస్వామివారు అంటేనే ధర్మము. అలాంటి గొప్ప ఆచరణ కలిగిన మహాస్వామి వారికి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. అపార కరుణాసింధం జ్ఞానదాం శాంతరూపం శ్రీ చంద్రశేఖర గురు ప్రణామం ముదావహం.